తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులకు, రాజకీయ పార్టీల నాయకులు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వకర్మ జాతీయులకు, జర్నలిస్టులకు, ప్రతి ఒక్కరికి కూడా జై విశ్వకర్మ. నేను మీ కొండో నరసింహాచారి, Om Vishwakarma TV channel MD. చాలా బాధాకరమైన విషయం పేపర్లో చూడడం జరిగింది. ఎంత సిగ్గుచేటంటే ఈ అధికారులను చూస్తూ ఉంటే నోట్లో ఉమాలనిపిస్తుంది. పెద్దలు, తెలంగాణ సిద్ధాంతకర్త, తెలంగాణ దశ దిశలు నిర్దేశించినటువంటి బిడ్డ ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్ విగ్రహం ఏర్పాటు చేయడం కొరకు రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో భూమి పూజ చేసి విగ్రహం ఆవిష్కరణ కోసము ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. నిన్న ఇరిగేషన్ అధికారులు మీకు ఎలాంటి పర్మిషన్ లేదని చెప్పేసి గద్దె కూలగొట్టడం జరిగిందట జేసీబీ పెట్టి. ఇట్టి విషయాన్ని పేపర్లో చూడగానే చాలా బాధేసింది. ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవడానికి అధికారులు ఇలాంటి చర్యలకు పాల్పడతా ఉన్నారా ఏంది, ఏం అర్థం అవుతలేదు. ఇట్టి విషయం పైన నేను ప్రభుత్వ విప్ అయినటువంటి వేములవాడ ఎమ్మెల్యే గారు ఆది సీనన్నతో కూడా మాట్లాడినా, లేచారి తప్పకుండా ఎక్కడైతే విగ్రహం కట్టడానికి గద్దెను ఏర్పాటు చేసారో యథావిధిగా అక్కడే గద్దె కట్టి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు. నేను మాట్లాడినాను కలెక్టర్ గారితో, ఇట్లా చెప్పినాను నేను వాళ్ళకని చెప్పి చెప్పడం జరిగింది. కేకే మహేందర్ అన్నతో కూడా మాట్లాడినాం. తప్పకుండా ఎక్కడైతే విగ్రహం ఉందో అక్కడే ఏర్పాటు చేస్తారు, ప్రభుత్వ అధికారుల తప్పిదామని చెప్పి చెప్పడం జరిగింది. ఒకసారి పేపర్ స్టేట్మెంట్ చూద్దాం. జయశంకర్ గద్దె కూల్చివేత, గంభీరావుపేటలో 6న విగ్రహ ఆవిష్కరణకు ఏర్పాట్లు చేస్తుండగా అడ్డుకున్న అధికారులు, విశ్వబ్రాహ్మణ సభ్యుల ఆందోళన. గంభీరావుపేట జూలై 18 దశాబ్దాల కాలం నుంచి తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహ ఏర్పాటును అధికారులు అడ్డుకున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేటలో విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయనున్న జయశంకర్ సార్ విగ్రహ ఏర్పాటు గద్దెను శుక్రవారం ఇరిగేషన్ అధికారులు కూలగొట్టారు. ఆగస్టు 6న జయశంకర్ సార్ జయంతి రోజున ఆవిష్కరణ చేద్దామని నమాజ్ చెరువు కట్ట శివార్ణ విగ్రహ ఏర్పాటు పనులను ఈ నెల 11న ప్రారంభించారు. విగ్రహ ఏర్పాటుకు అనుమతులు లేవంటూ నిర్మాణంలో ఉన్న గద్దెను ఇరిగేషన్ డిఈ నర్సింగ్ ఆధ్వర్యంలో నేలమట్టం చేశారు. దీంతో విశ్వబ్రాహ్మణ సభ్యులు రోడ్డుపై ధర్నా చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రత్యేక రాష్ట్ర సాధనకు కృషి చేసిన సారు విగ్రహ ఏర్పాటుకు అనుమతులు లేవని, కూల్చివేయడం సిగ్గుచేటని, తిరిగి అక్కడే విగ్రహ ఏర్పాటు చేసే వరకు పోరాటం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఎంత సిగ్గుచేటంటే ప్రభుత్వ అధికారులు, ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదంటే, తెలంగాణ రాష్ట్రంలో మనం ఉన్నామంటే అది విశ్వకర్మ జాతి బిడ్డ ప్రొఫెసర్ జయశంకర్ సార్ అనేది మర్చిపోకూడదు. గంభీరావుపేటలోనే కాదు, ప్రతి మండల కేంద్రంలో, ప్రతి జిల్లా కేంద్రంలో, ప్రతి నియోజకవర్గంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహాలు ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం, మీ తాత జాగిర్ కాదు గద్దెలు కూల్చడం. ఏం భూములు కబ్జాలు పెడతలేరు మా వాళ్ళు, దౌర్జన్యంగా దున్నుతలేరు, దౌర్జన్యంగా బిల్డింగులు కడతలేరు. తెలంగాణ కోసం ఎంతో పోరాటం చేసి, తెలంగాణ రాష్ట్రం కోసం త్యాగం చేసి, పెళ్లి కూడా చేసుకోకుండా తెలంగాణ రాష్ట్రమే సాధన దిశగా ప్రయాణం చేసినటువంటి విశ్వకర్మ జాతి బిడ్డ, బీసీ బడుగు బలహీన వర్గాల జాతి బిడ్డ ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహం ఏర్పాటు చేస్తామంటే గద్దెను కూలుస్తారా? ఎవరిచ్చారు మీకు ఈ అధికారం? ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవాలని మీ ఆలోచన? ఆది సీనన్నతో మాట్లాడిన ప్రభుత్వ వీపు వేములవాడ ఎమ్మెల్యే గారితో, లేచారి అక్కడే తప్పకుండా ఏర్పాటు చేసే విధంగా చూస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. కేకే మహేందర్ అన్నతో కూడా మాట్లాడతాం, బిజీ వస్తూ ఉంది, ఢిల్లీలో ఉన్నాయట. ఎక్కడైతే విగ్రహం కొరకు భూమి పూజ చేశారో అక్కడ విగ్రహం ఏర్పాటుకు అడ్డు వేస్తే, అడ్డుకట్ట కనుక వేస్తే అధికారులు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం, రస్తారోకోలు ధర్నాలు చేస్తాం. బీసీ ఉద్యమకారులు, విశ్వకర్మ జాతి బిడ్డలు ప్రతి ఒక్కరం కూడా రోడ్లపైకి వస్తాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఏ అధికారులు అయితే విగ్రహం గద్దెను కూల్చారో బేషరతుగా క్షమాపణలు చెప్పాలి, లేకపోతే వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని చెప్పి చెప్తా ఉన్నాం. ఎక్కడికెక్కడ తెలంగాణ ఉద్యమకారులు, విశ్వకర్మ జాతి బిడ్డలు ఇట్టి విషయం పైన ప్రెస్ మీట్లు పెట్టి ఖండించాలి, అధికారులను వెంటనే సస్పెండ్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని మనం ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అధికారులు అత్యుత్సాహం చూపెట్టి ఇట్లాంటి చర్యలకు పాల్పడితే ఊరుకుండే ప్రసక్తి లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 23 లక్షల మంది విశ్వకర్మలతో పాటు తెలంగాణ ఉద్యమకారులు ప్రతి ఒక్కరం, బీసీ బడుగు బలహీన వర్గాల మందరం రోడ్లపైకి వస్తాం, రస్తారోకోలు ధర్నాలు చేస్తాం, ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. చూద్దాం, రేపటి వరకు కనుక ఎక్కడైతే గద్దె కూల్చారో అక్కడ పనులు నడవకుండా అడ్డు పడితే తప్పకుండా చలో గంభీరావుపేటకు పిలుపునిచ్చి లక్షల మందితో దిగ్బంధింపజేస్తాం.
సిరిసిల్ల కలెక్టరేట్ కూడా వెళ్తాం. ఇదే రకంగా అధికారులు అత్యుత్సాహం చూపెడతారని చెప్పి తెలియజేస్తూ, యథావిధిగా ఎక్కడైతే గద్దె కూల్చారో అక్కడ ఏర్పాట్లు చేసి ఆగస్టు 6వ తారీఖున విగ్రహం ఆవిష్కరణ జరగాలని చెప్పేసి కోరుకుంటూ, పోరాడితే పోయేది లేదు బానిస సంకెళ్ళు తప్ప. పోరాటాలు ఏమి కొత్త కాదు. బీసీ బడుగు బలహీన వర్గాలకు, ఈ విశ్వకర్మలకు తప్పకుండా పోరాటం చేస్తాం, అనుకున్న లక్ష్యం సాధిస్తాం. జయశంకర్ సార్ విగ్రహం అక్కడ ఏర్పాటు చేసి చూపిస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఇట్టి గద్దె నిర్మాణం కోసం, విగ్రహ ఆవిష్కరణ కోసం అధికారులతో మాట్లాడి సహకరిస్తున్నటువంటి వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది సీనన్నకు, కేకే మహేందర్ అన్నకు ప్రత్యేకంగా బీసీ బడుగు బలహీన వర్గాల తరపున, విశ్వకర్మ జాతీయుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం. జై విశ్వకర్మ, జై బీసీ, జై జై బీసీ.